పోకల వెంకట రాఘవేంద్ర యస్విన్ పుట్టినరోజు సందర్భంగా తాతయ్య న్యాయవాది పోకల వెంకట రామారావు ఆధ్వర్యంలో ఒంగోలు హౌసింగ్ బోర్డులోని బొమ్మరిల్లు అనాథ పిల్లల ఆశ్రమంలో భోజనం వసతి ఏర్పాటుతో పాటు పిల్లలకు నోట్బుక్స్, పండ్లు, కాయలు పంపిణీ చేశారు. వెంకట రాఘవేంద్ర యశ్విని పుట్టినరోజు చిన్నారుల సమక్షంలో కేక్ కట్ చేసి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మానవతా సేవా సంస్థ అధ్యక్షులు మారెళ్ల సుబ్బారావు మాట్లాడుతూ పుట్టినరోజున ఆడంబరాలకు పోకుండా ఇలా సమాజ సేవ చేయడం ఆదర్శనీయమని అన్నారు. ఎనలేని సంతోషాన్ని కలిగించిందని అన్నారు. ఈ కార్యక్రమంలో చెన్నారెడ్డి రామయ్య చౌదరి, బొమ్మరిల్లు నిర్వాహకులు కాసిం, రాజ్యలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు. ఎవరన్నారో తెలియదు గాని ఆనాడు మానవ సేవే మాధవ సేవని ఓ మహనీయుడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు. ఉన్నాడో లేడో తెలియదు దేవుడు, కానీ ఉన్నన్నాళ్ళు వెతుకుతూ ఉంటాడు జీవుడు.
నాకు టైం లేదు, నేను వెళ్తున్న, ఆటోలో వచ్చేయ్.
అయాల దొడిగిన అంగీలాగే రాదుర పిలగా నీతో అనుకోకుండా నువ్వు పోతే, ఆయాసమెందుకు ఐసా పైసా అంటూ ఓ హనుమంతో నువ్వు మార్చగలవ తల రాతే. నీ ఎదుటి వాడి కన్నీళ్లు తుడువగా చేయి రాదు నీకు, నీకెదురయ్యేటి అవరోధ సంద్రమును ఎవడు దాటిస్తాడు? నీ కళ్ళ ముందు జరిగేటి ఘోరమును ఆప తెగువలేదు. నీ వాళ్ళు కూడా స్థానములుంటే ఆడా ఎవడు రాడు. సూర్యుడు విసుగే లేకుండా వెలుగుతో సాయం చేస్తాడు, చంద్రుడు తిరిగే మడగడుగా చలువను రోజు పంచుతాడు. కనుకే వేల ఏళ్ళుగా వాళ్ళ స్థానము గగన తలము పైనే. సాయం అంటే దేవుడేరా తమ్ముడు, ఆ దేవుడే దిగి వచ్చిన ఎవ్వడు నమ్మడు.
పిడికెడు కడుపుకు సాలద నీకు ఎందుకు ఆస్తుల ఆశ, మూడో తరముల దాకా వరస. నువ్వు శ్రమించి గట్టిన నీ ఇంట్లోనే ఉంచరు గోడకు ఫోటో, గుర్తుండదు నీ పేరేంటో. సాయం అంటే పైసలే కాదు, సంపదతో పనే లేదు. అవసరానికో మంచి మాట ముందేది సాటి రాదు. ఎనకేసుకున్న ఆస్తి పైన నీ పేరే ఉండదెప్పుడు. నువ్వు చేసుకున్న పుణ్యాల ఫలమే నీదయ్యా ఎల్లప్పుడూ. నీకు ఎరుకే లేకున్నా మళ్ళీ కలవని వాళ్ళైనా ఆపదలో నా మనిషుంటే దాపుగా నిలవాలిర కన్నా. మళ్ళీ తిరిగి తిరిగి అది నిన్ను చేరుతది ఏదో రూ.
మీ నాన్న చేసిన సాయమే నీకు ఈరోజు సాయపడ్డది.
దేవుడంటే సాయమేరా తమ్ముడు, ఆ దేవుడే ఇది చెప్పిన ఎవ్వడు నమ్మడు.
పోకల వెంకట రాఘవేంద్ర యస్విన్ అనే ఒక చిన్న బాబు బర్త్డేని బొమ్మరిల్లులో నిర్వహించుకోవటం జరిగింది. ఇది ఇక్కడ పెద్ద విశేషం ఏంటి అని అంటే, వాళ్ళ తాతగారు పోకల వెంకట రామారావు గారు, ఆయన న్యాయవాది. ఆయనకి ఒక సామాజిక స్పృహతోటి వాళ్ళ కుటుంబాన్ని అందరినీ కూడాను ఇన్వాల్వ్ చేసుకుంటూ వచ్చారు. ఎట్లాగంటే వాళ్ళ కుటుంబంలో సభ్యులు ఎంతమంది అయినా ఉండనండి, అందరి యొక్క బర్త్డేస్ ఇంట్లో డబ్బులు ఖర్చు పెట్టుకొని చాలా ఆర్భాటంగా చేసుకునేటువంటి సాంప్రదాయాన్ని కాదని చెప్పి ఒక సామాజిక స్పృహతోటి ఇట్లా వృద్ధాశ్రమాలలోనూ అనాథాశ్రమాలలోనూ వాళ్ళ యొక్క బర్త్డేస్ నిర్వహించుకోవటం ఒక ఆనవాయితీగా తీసుకొని వస్తున్నారు. ఇది ఒక మంచి పరిణామం. అంటే మన కుటుంబంలో జరిగేటువంటి శుభకార్యాలకి స్వార్థపూరితంగా ఇది మనకేను మనకు సంబంధించిందేను అనుకోకుండా ఇట్లా పిల్లలకి వృద్ధులకి కానివ్వండి, ఎవరైతే అవసరం ఉన్నారో వాళ్ళకందరికీ కూడాను వాళ్ళ సహాయాన్ని అందించుకొని వెళ్ళటం వలన ఏమవుతుందంటే భవిష్యత్తులో కూడాను వాళ్ళందరూ కూడాను ఇదే బాటలో నడవటానికి మంచి అవకాశం ఉంటుంది. ఇలాంటి వాళ్ళందరూ ఉండగలిగితేనే మేము కూడా ఈ పని చేయగలుగుతూ ఉన్నాం. అంటే ఈ పని చేయటం అనేది చాలా శ్రమతో కూడింది, ఆర్థికపరమైనటువంటి విషయాలు చాలా ఉంటాయి. ఇలాంటి కుటుంబాలు, కుటుంబ సభ్యులు కానివ్వండి, సమాజంలో ఇలాంటి వాళ్ళందరూ ఆలోచించి ఇట్లా ముందుకు వచ్చి వాళ్ళ శక్తి మేరకు సహాయాన్ని అందిస్తే మేము కూడాను ఇంకా ఎక్కువ మందికి కూడాను ఈ సర్వీసెస్ చేయటానికి, బయట ఉన్నటువంటి అభాగ్యులకు కానీ నిరుపేదలకు కానీ అనాథలకి వీళ్ళకందరికీ కూడాను మన అందరము సహాయం చేయటానికి చాలా అవకాశం ఉంటుంది. ఇది ఒక మంచి ఆలోచన, ఇది ఒక మంచి సాంప్రదాయము. ఆ సందర్భంగా ఈరోజు మాకు మారెళ్ళ సుబ్బారావు గారు ఉన్నారు. ఆయన ఒక వారధి.
అంటే అవసరమైన వాళ్ళు ఉంటారు, ఇచ్చే వాళ్ళు ఉంటారు. మధ్యలో ఒక వారధిగా ఆయన ఇక్కడ మనకి ఒంగోలులో ఎవరికి అవసరం ఉంది, ఎవరు నిజాయితీగా పనిచేస్తున్నారు, వాళ్ళకందరికీ సపోర్ట్ చేద్దామని చెప్పేసి ఇలాంటి వాళ్ళందరినీ గ్రూప్ చేసుకొని మేము చేసే ఇలాంటి వాళ్ళకందరికీ కూడాను మారెళ్ళ సుబ్బారావు గారు ఒక మంచి వారధిలాగా పనిచేస్తూ వస్తున్నారు. సార్, ఇంకా మీరు ఇలాంటివన్నీ చేయాలి, ఇట్లాంటి సంస్థలను ఇంకా బలోపేతం చేయాలి, ఇంకా చాలామందికి సహాయ సహకారాలు అందించాలని చెప్పి మనసారా కోరుకుంటూ రాఘవేంద్ర యస్వినికి మా బొమ్మరిల్లు పిల్లలందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
Happy birthday Venkata Raghavendra Ashwin. ఈరోజు పోకల రామారావు హైకోర్టు న్యాయవాది వారి మనవడు పుట్టినరోజు ఒంగోలు నగరంలోని బొమ్మరిల్లో ఆ చిన్న పిల్లల సమక్షంలో ఆ చిన్న పిల్లోడి బర్త్డే ఘనంగా చేయాలని చెప్పి ఇక్కడ అల్పాహారాన్ని పిల్లలందరికీ అందించి ఆ సంతోషాన్ని తన మనసులో నింపుకోవాలనే ఉద్దేశంతో, అలాగే అల్పాహారంతో పాటు మధ్యాహ్నం భోజన వసతి కూడా ఇక్కడ బొమ్మరిలో ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా మరి ఈరోజు కల్పించడం జరిగింది. ఆయన ప్రతిసారి కూడా మారెల సుబ్బారావు గారి ద్వారా ఒంగోలు నా టౌన్ డెవలప్మెంట్ కమిటీ ప్రెసిడెంట్ అయినటువంటి మారెల సుబ్బారావు గారి ద్వారాగా ఒంగోలు టౌన్లో ఉన్న అనాథాశ్రమాలకు కానీ ఈ బొమ్మరిల్లు లాంటి ఆశ్రమాలకు కానీ ఎప్పుడు కూడా ఆయన సహాయ సహకారాలు అందిస్తూ ఉంటాడు. ఎలాంటి ఆడంబరాలు పోకుండా పేదల సమక్షంలో పుట్టినరోజు జరుపుకుంటే అంత అంతకు మించిన సంతోషం మరొకటి లేదని చెప్పి వారి కుటుంబ సభ్యుల్లో ఎవరి పుట్టినరోజు వచ్చినా కూడా ఇలాంటి ఆశ్రమాల్లోనే చేస్తుంటారు. వారికి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం. మరొకసారి వెంకట రాఘవేంద్ర అశ్విన్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.
చాలా గొప్ప సుదినమనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక నూతన ఒరవడికి శ్రీకారం చుట్టినట్టు అనమాట. ఇంతమంది అనాథ పిల్లల మధ్యలో తను కూడా ఒక మీతో కలుస్తున్నాననే ఒక భావన వచ్చేటట్టుగా వాళ్ళ నాన్నగారు ప్రోత్సహించి ఆ బాబు బర్త్డేని ఈ ఇంతమంది పిల్లల మధ్య జరుపుకోవటం చాలా గొప్ప విశేషం. దీన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. ఈ సందర్భంగా ఈ రఘునాథ యశ్విన్ని రాఘ రాఘవేంద్ర యశ్విన్ బాబుని మనస్ఫూర్తిగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జన్మదిన శుభాశీసులన్ సమ్ముదమునా, జన్మదిన శుభాశీసులన్ సమ్ముదమునా అందజేసెద యశ్విను శుభాభినందనములు.
నీదు శుభరూపు మేధస్సు నిత్యమించి మురిసిపోవును మేనెల్ల ముదము తోడా ఆయురారోగ్య ఐశ్వర్యమరుగాక అస్తు శుభమస్తు మీకు దీర్ఘాయురస్తు.
మా మిత్రుడు పోకల వెంకటరామారావు సీనియర్ న్యాయవాది, వారి కుమారుడు రాఘవేంద్ర యశ్విన్ జన్మదినోత్సవం ఈరోజు బొమ్మరిల్లు చిన్నారుల అనాథాశ్రమం నందు ఘనంగా జరపడం జరిగింది. ఈ సందర్భంగా వారి అందరికీ భోజన వసతి ఏర్పాటు చేసి పిల్లలకు అవసరమైన స్వీట్లు పంపిణీ చేయడం జరిగింది. రా రామారావు గారి కుటుంబంలో ఏ కార్యక్రమం ముఖ్యమైన కార్యక్రమాలు వచ్చినప్పుడు ఆయన తప్పనిసరిగా శివం ఫౌండేషను, ఒంగోలు నగరంలో సూర్యశ్రీ ట్రస్టు, ఈ బొమ్మరిల్లు చిన్నారుల ఆశ్రమంలో కార్యక్రమాలు జరుపుకుంటున్నారు. వారి ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా ఈ విధంగా పది మందికి ఆదర్శంగా ఈ పిల్లల మధ్య జరుపుకొని వాళ్ళకి తమ వంతు ఆర్థిక సాయం అందించి మానవత్వం చాటుతున్న రామారావు గారికి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ రాఘవేంద్ర యశ్వినికి మనస్ఫూర్తిగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.